ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంక ఉదయాన్నే లేసి అయితే ఇంక ఇంట్లో పనులన్నీ చేసేసుకుంటున్నాం అనమాట. నేను అత్తమ్మ. ఇంకెళ్ళి నేనే అనమాట వంట చేస్తుంది. ఇంకా అత్తమ్మ అయితే రాత్రి వచ్చారనమాట, ఆశ్రితం తీసేసుకొని ఇంక రాత్రి వచ్చారు. నైట్ చాలా పొద్దుపోయిందని చెప్పేసి అయితే వీడియో తీయలేదండి. ఇంకేమేమి వండుతున్నాను అనేది మీకు చూపిస్తాను. అదిగోండి, అన్నం పొయ్యి అయితే సిమ్లో పెట్టాను. ఎగ్స్ అయితే ఉడుకుతూ ఉన్నాయి. ఇంకా కూరకు కావాల్సిన అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇల్లు కూడా ఊడ్చేసానండి. ఇంకా గది కూడా మొత్తం మేము బయట అయితే కల్లాపు జిమ్ముతా ఉంది. ఇంకా మేమైతే ఇంకా వరుసగా అయితే పనులన్నీ అయితే చేసేసుకుంటున్నామండి. ఇంకా మీకైతే కర్రీ చేసుకునేటప్పుడు చూపిస్తాను. అలానే మా కోడలు వచ్చింది, అలానే ఏసు బాబు వాళ్ళిద్దరు వస్తున్నారంట. వాళ్ళు వచ్చినా చూపిస్తాను చూడండి. ఎందుకంటే మొత్తం కల్లాపు జిమ్మింది అనమాట అత్తమ్మ. అది కోళ్ళు గంబ. మా శ్రీ హాయ్ చెప్పవా? కొంచెం మూడ్ ఆఫ్గా ఉందండి, చెప్పే పరిస్థితిలో లేదు మా కోళ్ళ. కూర అన్నం అయితే ఉడికేసింది, కూర వండాలా. ఇంకా బాగా ఏమో చేనుకు నీళ్ళు కట్టని వెళ్ళాడు.
కూర్చున్నావు చూడు, కాసేపు ఇయ్యచ్చుకా, కాసేపు ఇయ్యమ్మా. అది వద్దులే, అది వద్దులే, నీకు ఏం చేస్తాను, నీకు ఏం చేస్తాను. అక్క కాసేపు అబ్బో చెల్లు మొగడతామమ్మా. మెట్టి పగిలిందో చెల్లి పోతుంది చూడయ్యే. దేపకలు ఆడకని చెప్పా. అయ్యో ఇద్దరు కొట్టుకుంటున్నారు. అయ్యో
ఇంక ఎగ్స్ అయితే ఉడుకుతా ఉన్నాయి కదా, గ్యాస్ స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. చాలాసేపు అవుతుంది పెట్టి ఉడికే ఉంటాయి.
చెప్పండి ఎందుకు వచ్చారు?
ఇంకా బయట పిల్లలు అయితే గోల చేస్తా ఆడుకుంటా ఉన్నారు. ఇంకా అన్నం అయింది, కూర చేయాలా.
ఆశ్రీ హాయ్ అమ్మా. Hi, I love you baby, I love you baby. ఏదో హాయ్ చెప్పరా. మా బేట ముందు ఉంటాడు. ఓకే అండి, ఇప్పుడు మొత్తం అయితే మా అమ్మగారును అలాగే మా అత్తగారు వచ్చేసి ఇక్కడ వంట పని, అక్కడ వచ్చేసి మా అమ్మగారు ఏమో ఇంట్లో పని చూసుకుంటున్నారు. దీని అంతటికీ కారణం ఏంటంటే ఇటు అటు చెప్తా.
దీని అందరికీ కారణం ఏంటంటే పోయిన మంత్ అయితే ఎంత దరిద్రం అంటే మాకు అంత దరిద్రమైన నెల అది. అసలుకి కొన్ని అసలు అనుకోని విధంగా ఎన్నెన్నో జరిగిపోయినాయి పోయిన నెలలో అయితే. బుజ్జి అయితే ఇప్పుడు నడవలేని స్థితి ఆ అమ్మాయిది. అంటే ఒక మనిషి సపోర్ట్ తీసుకుని నడుస్తూ ఉంది. 2 స్టిచెస్ కూడా పడ్డాయి, 2 కుట్లు పడ్డాయి, ఇంతగా చాలా జరిగింది. ఇదంతా ఏంటంటే నెక్స్ట్ వీడియోలో చెబుతాను, ఓకేనా? అదంతా ఒక పెద్ద స్టోరీలా జరిగిపోయింది అకస్మాత్తుగా అనుకోకుండా. అప్పటికప్పుడు నైట్ పూట అది 8ంటప్పుడు మళ్ళీ అక్కడ నుంచి వినకుండా వెళ్ళటం ఇలాగ చాలా జరిగింది. అదనేది నెక్స్ట్ వీడియోలో చెబుతాను. ఈ అమ్మాయి నడవలేని పరిస్థితి ఇప్పుడు, ఓకేనా? ఇప్పుడు అలాగే మా అత్తగారు అయితే ఇంట్లో ఒక కర్రీ చేస్తున్నారు, ఆ కర్రీ చూపిస్తా చూసింది, సరేనా?
ఇంక మా అమ్మ చాలా కానీ
ఇక్కడ ఎగ్స్ కర్రీ అనో, ఎగ్స్ కర్రీనా? అబ్బో గుడ్ల కూర చేస్తున్నారండి, టమాటా గుడ్ల కూర.
నేనే కోసి చూపించాను వీళ్ళకి.
అదేవిధంగా అన్నం, టమాటా గుడ్ల కూరలో ఈ టమాటాలు వాష్ చేస్తారా అంతే చేస్తారు? ఇంకా అంతే వేయటమేనా?
కడిగింది ఉడకబెట్టి కడిగి ఇంకంతే వేయటమే.
వాష్ చేస్తారా లేకుంటే నూనెలో వేపుతారా లేకుంటే అంతేనా? అంటే
5 నిమిషాలు ఆపునానం చేసుకుంటే గుడ్లు బాగా ఉంటాయి.
డైరెక్ట్గానే వేసేస్తారంటండి,
అవి మగ్గనిచ్చి
డైరెక్ట్గానే వేసేస్తారంట. ఇదైతే టమాటా కర్రీ. దీన్ని తిన్నాక టేస్ట్ ఎలా ఉందో చెబుతాను, ఓకేనా? మొత్తానికి అయితే మూవీకి వెళ్ళి బాగానే ఎంజాయ్ చేసి అంతా ఎంజాయ్గా చాలా హ్యాపీగా ఉందనుకొని ఇంటికి రిటర్న్ వచ్చేసాం. ఇంకా మూవీ చూసాం కదా అన్నట్టు ఇంటికి వచ్చేసిన తర్వాత అనుకునే విధంగా చాలా పెద్ద ఆటంకం కూడా జరిగిందండి. అదేంటంటే నెక్స్ట్ వీడియోలో చెబుతాను. ఇప్పుడు బుజ్జి ఇదిగో చూసారా తన పరిస్థితి ఎట్లా ఉందంటే చాలా దారుణంగా ఉంది. అది ఎన్ని ఎట చెప్పాలంటే రేపు ముందు రోజుల్లో చెబుతాను. మళ్ళీ ఇంకోటి ఏంటంటే అండి, నేను ఈ మూవీ చెబుతాను. నేను ఆ మూవీ తీసుకోవడానికి కారణం ఏంటంటే తనకి మాట ఇచ్చాను పెళ్ళైన కొత్తలోనే. అంటే నేను నా లైఫ్లో ఎప్పుడూ అసలుకి మూవీ సినిమా హాల్ నేను చూడలేదు అనేసరికి, థియేటర్ నేను చూడలేదు అనేసరికి, సర్లే నేను నాకు ఎన్టీఆర్ బాగా ఇష్టం కదా, ఎన్టీఆర్ మూవీకి తీసుకెళ్తాను, దేవర మూవీ వచ్చిందంట తొందరలో, ఆ మూవీకి వెళ్దాం అని చెప్పి నేను ఫస్ట్లోనే అమ్మా అని చెప్పి నేను ఫస్ట్లోనే తనకి మాట ఇచ్చాను. ఆ మాట ఇచ్చిన ప్రకారంగా తీసుకెళ్ళాను, అంతే తప్ప అట్టగా ఇంకోటి అయితే ఏం లేదండి. అది కూడా నేను ఎన్టీఆర్ మూవీస్ అని చెప్పి తీసుకెళ్ళాను, లేకుంటే అవతార్ లాంటి ఇలాంటి యానిమేషన్ మూవీస్ ఉంటాయి కదా, అలాంటి వాడికి అయితే ఫ్యామిలీ వెళ్ళొచ్చు కదా అన్నట్టు తీసుకెళ్ళాను. కానీ కొన్ని అనుకున్న విధంగా చాలా ఆటంకం జరిగిపోయింది.
ఏం చేస్తాం, అదంతా మన తలరాత. అదే ముందు రోజుల్లో పెడతాను. తనకి 2 స్టిచెస్ కూడా పడ్డాయండి, 2 కుట్లు కూడా పడ్డాయి. అసలుకి ఏం జరిగింది ఏం కథ అనేది నెక్స్ట్ వీడియోలో చెబుతాను. మళ్ళీ ఇంకోటి ఏంటంటే అంతకుముందు మహేంద్ర దేవుల్ని వీడియోలో తీసరాం అది ఇది అన్నారు కదా, మళ్ళీ అంతలోనే ఏంది ఇట్టగా అని అనుకుంటారేమో. మేము ఒక మా ఫ్యామిలీలో ఏదైనా ఒక చిన్న గొడవ వచ్చినప్పుడు ఎన్నాళ్ళు మొహమాటం ఉంటుంది చెప్పండి. మాకైతే మొహమాట అయితే ఏముండదు. చిన్నప్పుడైతే నేను మహేంద్ర తెగ తన్నుకునేవాళ్ళం. తన్నుకున్న ఒక గంటకే మంచి అయ్యేవాళ్ళం. మా దగ్గర ఉన్న మంచితనం అయితే అది. మా ఇంట్లో ఎవరైనా ఏదైనా కానీ ఇప్పుడు నా సొంత అన్న నేనైనా కానీ ఒకవేళ పొరపాటున ఎప్పుడైనా కొన్ని అనుకున్న కారణంలో తిట్టుకున్నా కానీ ఒక గంటకే మంచి పోతాం. ఎందుకంటే ఇది ఒక బంధం అండి, మాది తోడబుట్టిన బంధాలు అంటే మాది తోడబుట్టిన బంధమే మాది. మా మహేంద్ర కూడా అలాంటివాడే కదా. ఆ రోజు ఏదో అటు అయిపోయిందని చెప్పి మాకు మేము దూరం అయిపోలేము కదా. మీరన్న మాటలకైనా అంటే కొంతమంది నెగిటివ్ కామెంట్స్ పెడతారు, అన్నీ ఆ మాటలు పట్టించుకొని మేము దూరం అయిపోతే ఇప్పుడు మాకే నష్టం కానీ ఇంకా ఎవరికి ఏమి ఉండదు కదా. అందుకనే ఎందుకు అసలు మేము అనుకున్న తెల్లరే మాట్లాడుకుంటాం. నేను మహేంద్ర అలాంటి ఏమి ఉండవు, నేను మా అన్నయ్యని కానీ మా ఇంట్లో ఎవరైనా ఇంతే, తిట్టుకున్న ఒక గంటే తర్వాత మంచి అయిపోతాం. ఇట్టే ఉండాలండి. ఎందుకంటే పగల ప్రతీకారాలు అవన్నీ ఎవరికి లాభం చెప్పండి. మంచి అయిపోతే మంచిది, మనకే అంత బాగుంటుంది. కలిసి ఉంటే కలర్ సుఖం ఉంటారు కదా, అదే విధంగా అండి. ఇంకైతే నెగిటివ్ కమెంట్స్ పెట్టమాకండి. ఇంక ఈ వీడియో ఇంతేనండి. నెక్స్ట్ వీడియోలో క్లారిటీగా కొంచెం వివరంగా చెబుతాను, ఓకేనా? బాయ్. పాపం తన పరిస్థితి చెప్పలేమండి అసలుకి. పైపిచ్చి ఇప్పుడు 7 నెల.
సరేనండి, ఇంక వీడియో వచ్చేసి అయితే ఇంతేనమాట. ఇంకా బావ కూడా చేనుకి అయితే వెళ్ళాడండి పని ఉందని. నేను చిన్నగా తిరుగుతూ ఉన్నాను. తిరగడం లేదా బొబ్బటం, కూర్చోడానికి అయితే లేదు, పడుకోవడం కూడా ఒక పక్కే, ఇంకో పక్క పడుకునే బాగా నొప్పిగా ఉందని కాసేపు అయితే తిరుగుతూ ఉన్నాను. ఇంకా ఎక్కువసేపు తిరిగినా బ్లీడ్ అవుతుందండి వెనక దాని పుండు కాడ. 2 కుట్లు అయితే వేసారు. మొత్తు కూడా ఇవ్వలేదు, సుక్కలు కానీ వచ్చినాయి. ఇంకా ఇప్పుడు చూసుకోవాలండి, ఇంక ఇటు కూర్చున్నా చూసుకొని కూర్చోవాలా, అనుకోకుండా జరిగింది, ఏం చేయలేము. సరేనండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని తప్పకుండా సపోర్ట్ చేయండి. మరో వీడియోతో కలుద్దాం. బాయ్.